అప్పుడు బాగున్నా నేను ఇప్పుడు ఎందుకు బాగుండట్లేదు? అప్పుడు నచ్చిన నేను ఇప్పుడు ఎందుకు నచ్చట్లేదు? అప్పుడు అంతగా ప్రేమించావు, ఇప్పుడు ఎందుకు ద్వేషిస్తున్నావు? ప్రేమ కూడా మారుతుందా? ఒక్కరోజు నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ప్రాణమంతా ఏదో అవుతుంది. నువ్వు మొండిదానివి నాకు తెలుసు, కానీ ఆ మొండితనంలో కూడా ప్రేమను చూశానే. రెండు మనసులు కలిస్తే ప్రేమ అంటే ఆనందం, అదే విడిపోతే నరకం. ఎలా ఉంటున్నావే నన్ను వదిలి? నువ్వు లేకుండా నేను బతకడం చాలా కష్టంగా ఉంది, చాలా కష్టంగా ఉంది. ఒక్కసారైనా నీకు గుర్తు రావట్లేదా? అసలు మన ప్రేమ, మనం తిరిగిన క్షణాలైనా నీ మనసులో మెదలట్లేదా? I miss you, I miss you so much.